మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సదాకాలము స్తుతి మహిమ ఘనత ప్రభావములు మన ద్వారా కలుగునుగాక. ఆమెన్. ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలు. సామెతలు 22వ అధ్యాయంలో ఒక చిన్న మాట మనం చదువుకుందాం. 6వ వచనంలో, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము. మన జనరేషన్ అయిపోయిందండి, కానీ మన పిల్లలు దేవునికి ఉపయోగపడాలంటే, మన పిల్లలు యొక్క భవిష్యత్తు ఆశీర్వాదకరంగా, దేవుని నామానికి మహిమకరంగా మరి వారి భవిష్యత్తు ఉండాలంటే, నిన్ను నమ్మి నన్ను నమ్మి మనకి దేవుడు పిల్లల్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే మనము మనల్ని సంతోషపెట్టడానికి ఒకటి, రెండవదిగా ఆయన నామ మహిమార్థమై ఆ బిడ్డలను పెంచడానికి దేవుడు మనకి బిడ్డల్ని అనుగ్రహించాడు. కాబట్టి మనం ఏం చేయాలంట, చిన్నప్పటి నుంచే మనం వారికి ఏ మార్గంలో నడిస్తే మరి వారికి క్షేమము, ఆశీర్వాదము, మేలో మనం వారికి నేర్పించాలి. ఆ మార్గంలో మనము వారిని నడిపించాలి. అలా లేదండి ఈ రోజుల్లో. మన బిడ్డ బాగా చదవాలి, ప్రయోజకుడు అవ్వాలి, ఉన్నత విద్యలు చదవాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మనల్ని బ్రతికించాలి. నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకున్నానండి. నా కుమారుడు బీటెక్ చేశాడు, ఇంకేంటి నాకు మంచి జాబ్ వస్తుంది, నా కుమారుడు నన్ను బ్రతికించేస్తాడు, నాకేంటి, నాకేం తక్కువ, నాకేంటి అనుకున్నా, నాకేంటి నాకేంటి అనుకునేదాన్ని. కానీ ఒకరోజు ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చారు. చాలా విషయాలు నాకు బోధిస్తూ వచ్చినప్పుడు నేను చాలా పశ్చాత్తాపడ్డాను. దేవుని సన్నిధిలో నేను చాలా ఏడ్చానండి. అవును ప్రభా, నా నిర్మాణకుడు నీవు, నా సృష్టికర్త నీవు, నన్ను పోషించే శక్తి సామర్థ్యత నీకు మాత్రమే ఉంది ప్రభా, ఈ భూమి మీద ఎవరికి లేదు ప్రభా, నన్ను క్షమించున్నానని దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేశాను, ఏడ్చాను. అబ్రహాం గారు కూడా తన పిల్లలతో పాటు తన పనివారిని కూడా దేవుని మార్గంలో నడిపించినట్లుగా మనం 22వ అధ్యాయంలో 23వ అధ్యాయంలో మనము చూడగలము. మన పిల్లల్ని సరైన మార్గంలో నడిపించవలసిన బాధ్యత, మరి నడవవలసిన త్రోవలను వారికి నేర్పించే బాధ్యత, నడిపించే బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. మన బిడ్డల విషయం కూడా మనం దేవుని దగ్గర లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. అన్న చక్కగా బిడ్డను పెంచి దేవుని సన్నిధిలో వదిలిపెట్టేసింది. అమ్రాము యోకెబెదు చక్కగా బిడ్డల్ని పెంచారు. చాలామంది యెఫ్తా కుమార్తె చక్కగా బిడ్డల్ని దేవుని కొరకు పెంచినటువంటి పరిస్థితి మనకి కనబడుతుంది. కాబట్టి యుగాంతమందున్న మనము మన పిల్లల్ని సరైనటువంటి మార్గములో, సరైనటువంటి త్రోవలో వారిని నడిపించవలసిన బాధ్యత మన మీద ఉందని నేను మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుడు మన బిడ్డలను అట్టి రీతిలో నడిపించటానికి శక్తి సామర్థ్యతను అనుగ్రహింపచేసి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు, నానా స్తుతులు స్తోత్రాలు. ప్రభు, నువ్వెంతైనా నమ్మకమైన దేవుడు, నమ్మకస్తుడు, నమ్మకమైన సత్య సాక్షివై ఉన్నావు ప్రభా. మమ్మల్ని కూడా మీరు నమ్మారు ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుడిపాసమంది ఆశీనులండి. మా కొరకే మీరు చేస్తున్న విజ్ఞాపన కారణాన్ని బట్టి మరి ఒక దినం ఆయుష్కాలం పొడిగించబడిందని నమ్ముతూ నేను మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. నూతన దినము కొరకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, ఈ నూతన దినములో ప్రభా, యుగయుగములకు సజీవుడవైన నిన్ను సజీవులమై ఉదయకాలంలో ప్రభా నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు. దినమంతట్లో మీ కృప తోడుగా ఉంచండి, మీ సన్నిధి తోడుగా ఉంచండి, మీ దయగల కనుదృష్టి అనుగ్రహించండి. ప్రతి విషయంలో మీరు మాకు ఆలోచనకర్తగా ఉంటూ ప్రభ క్షేమకరమైన మార్గంలో ఆశీర్వాదకరమైన స్థితిలో మమ్మల్ని మీరు నడిపించి మీరు ఆకడ కొరకై ఆయుత్తపరచమని మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. మన బిడ్డలను ఎలా పెంచాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించి నడిపించునుగాక. ఆమెన్.